Hey guys, welcome to my channel life of Nanduvamsi. ఇక్కడైతే మేము జూడియోకి వెళ్తున్నాము, ఎందుకంటే సిస్టర్ బర్త్‌డే అనమాట టుమారో. సో కొంచెం షాపింగ్ చేద్దామని వెళ్ళాము. షాపింగ్ చేసే కంటే ముందు మేము ఇక్కడ పావు బజ్జీ తినాలనిపించింది. సో పావు బజ్జీ తింటున్నాం అనమాట. ఎమ్మీ ఎమ్మీ ఉంది అసలు, ఇక్కడైతే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇక్కడే తింటామన్నమాట. తర్వాత అయితే మేము జూడియోకి వచ్చేసాము. జూడియోలో కలెక్షన్ బాగుంది కానీ పార్టీ వేర్కి అయితే లేవు, డైలీ యూస్కి అయితే it's perfect అనమాట. నేనైతే ఈ అవుట్ఫిట్ ట్రై చేశాను, బట్ నాకైతే అంతగా నచ్చలేదు, సో నేను తీసుకోలేదనమాట. చెల్లెలకి ఒకటి డ్రెస్ తీసుకున్నాను. పక్కనే రిలయన్స్ ట్రెండ్స్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. అక్కడ కూడా కొంచెం షాపింగ్ చేసాము. ఇదైతే నైట్ డిన్నర్కి అనమాట. కాలిఫోర్నియా బయటో నుంచి బయటో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను నేను. మా హస్బెండ్ అయితే peri peri potato rice bowl తీసుకున్నారు. డెజర్ట్ కోసం మేము చుర్రోస్ తీసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ అయితే. హార్ట్ఫుల్గానే ఫైవ్ రేటింగ్ ఇచ్చాము. బయటోకి అయితే నాకు పెప్సీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. బట్ ఇక్కడైతే పెప్సీ అవైలబుల్లో లేదని కోక్ తీసుకున్నాను. ఫుడ్ అయితే నిజంగా చాలా బాగుంది. హార్ట్ఫుల్గానే ఫైవ్ రేటింగ్ ఇచ్చామండి. ఎవరికైనా రోల్స్ ఇష్టపడే వాళ్ళు ఒకసారి బరిటో ట్రై చేయండి, ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. బరిటో కాంబినేషన్గా నేను నార్మల్గా పెప్సీ తీసుకుంటాను. ఆ రోజైతే పెప్సీ అవైలబుల్లో లేదు, సో కోక్ తీసుకున్నాను అనమాట. ఏంటి నందువంశీ వాయిస్ డల్గా ఉంది అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ బాగాలేదండి, ఇగ్నోర్ my voice. జూడియోలో ఏం షాపింగ్ చేశాను, సిస్టర్ బర్త్‌డే ఎలా సెలబ్రేట్ చేశాను అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసాం sister birthday. Don't miss that vlog guys. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Stay healthy, be happy. That's it for this vlog.